సకాలంలో లబ్ధిదారులకు సన్న బియ్యం పంపిణీ జరిగేలా కృషి చేయాలి. మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. మెదక్ జిల్లా నర్సాపూర్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్. సన్నబియ్యం పంపిణీ ప్రక్రియ సాఫీగా జరిగేలా పగడ్బందీగా నిర్వహించాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులను ఆదేశించారు. మెదక్ జిల్లా నర్సాపూర్ మున్సిపల్ పట్టణంలోని 15వ వార్డులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని కలెక్టర్ ప్రారంభించారు. రేషన్ దుకాణానికి కేటాయించబడిన సన్నబియ్యం నాణ్యతను పరిశీలించి కోటాకు అనుగుణంగా బియ్యం నిల్వలు అందుబాటులో ఉన్నాయా అని ఆరా తీశారు. స్టాక్ రిజిస్టర్ను తనిఖీ చేసి దానికి అనుగుణంగా బియ్యం స్టాక్ ఉందా అని తెలుసుకున్నారు. సన్నబియ్యం పంపిణీలో ఎలాంటి లోటుపాట్లకు తావు లేకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని కలెక్టర్ ఆదేశించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఏ ఒక్క దుకాణంలోని సన్నబియ్యం నిల్వలు లేవు అనే ఫిర్యాదులు రాకూడదని తెలిపారు. సకాలంలో లబ్ధిదారులకు సన్నబియ్యం పంపిణీ జరిగేలా కృషి చేయాలని అధికారులను సూచించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంట ఆర్డీఓ మహిపాల్ రెడ్డి, తహసీల్దార్ శ్రీనివాస్, మెదక్ జిల్లా రేషన్ డీలర్ల సంఘం అధ్యక్షుడు ఆనంద్ కుమార్, పంబాల భిక్షపతి, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొన్నారు.